క్రీస్తునందు ప్రియమైన ఫేస్బుక్ వీక్షకులకును యూట్యూబ్ వీక్షకులకును ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున నాకు హృదయపూర్వకమైన వందనాలని తెలియజేస్తున్నాను. మీ మీద, మీ కుటుంబం మీద దేవుని యొక్క శాంతియు సమాధానముండునుగాక. ఈరోజు అంశం ఏంటంటే, అబ్రహాము పొందిన ఆశీర్వచనం అనేది చాలా ఉన్నతమైనది అనే అంశాన్ని గురించి మీతో మాట్లాడుతున్నాను. అంత మాత్రమే కాదు, అబ్రహాము పొందిన ఆ వరము బిలాము పొందిన వరము కన్నా గొప్పది అని తెలియజేయటం కూడా నేను ఈరోజు మీ ముందుకు వచ్చున్నాను. మొట్టమొదటిగా అబ్రహాముకు చేయబడ్డ వాగ్దానాన్ని గురించిన కొన్ని రెఫరెన్స్ను మీ ముందు నేను తెలియపరుస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనంలో, దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణం చేయలేకపోయెను గనుక తన తోడు అని ప్రమాణము చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేసునని చెప్పెను. ఇక్కడ అబ్రహాం గారిని చూసి దేవుడు ఏమన్నాడంటే, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతునని మాట ఇచ్చున్నాడు దేవుడు. మాట తప్పనివాడు. ఆదికాండము 12వ అధ్యాయం, ఆదికాండము 12వ అధ్యాయం 2, 3 వచనాలను మనం చదువుదాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదను, నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములను నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, ఇక్కడ దేవుడు అబ్రహాము గారికి మాట ఇస్తున్నాడు. ఈ ఆశీర్వచనం అనేది ఎక్కడ పరిపూర్ణమవుతుందంటే క్రీస్తు యేసు ద్వారాగా పరిపూర్ణమవుతుందని మనకు అపోస్తులైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనంలో, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై. అంటే అబ్రహాముకు ఇవ్వబడిన ఆశీర్వచనం అనేది యేసుక్రీస్తు ద్వారాగా అన్ని జనులకు కూడా కలుగుతుంది. అన్ని జనులకు మాత్రమే కాదు, సమస్త వంశములని దేవుడు చెప్పాడు కాబట్టి అది ఇశ్రాయేలీలకు కూడా అది వర్తిల్లుతుంది. చదువుదాం. వీళ్ళు రక్త సంబంధులు, వీళ్ళకు కూడా వర్తిల్లుతుంది. అపోస్తులు రాసిన కార్యములు, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయములో 25వ వచనం, ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రాహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశ్రయింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారు. దేవుడు తన సేవకును పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. సో అబ్రహాము పొందిన ఆశీర్వాదం అనేది యూదుల నుండి సమస్త అన్యజనులకు రావాలి. మొట్టమొదటిగా దేవుడు యూదుల యొద్దకే ఆ ఆశీర్వచనం అనేదాన్ని, ఆ పరిశుద్ధాత్మకు సంబంధించిన వాగ్దానంతో కూడిన ఆ ఆశీర్వచనమును మొట్టమొదటిగా ఇశ్రాయేలు సర్వ సమాజానికి దేవుడు అనుగ్రహించినట్టుగా మనం చూడగలం. ఇప్పుడు క్రీస్తు వారు ఇశ్రాయేలీలో పుట్టాలి, ఇది దేవుని యొక్క సంకల్పం. అవునండి. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 4-5 వచనాలు మనం చదివినట్లయితే, వీరు ఇశ్రాయేలీలు దత్తుపుత్రత్వమును, మహిమయు, నిబంధనయు, ధర్మశాస్త్ర ప్రదానమును, అర్చనాచారాదులను, వాగ్దానమును వీరివి, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. క్రీస్తు కూడా అబ్రహాము సంతాన స్వభావంలోనే పుట్టాలి, ఇశ్రాయేలీలోనే పుట్టాలనేది దేవుని యొక్క తీర్మానమై ఉన్నది. ఇప్పుడు దేవుని యొక్క ఆశీర్వచనం అనేది ప్రపంచానికి ఎలా వస్తుందంటే, మొట్టమొదటగా రక్త సంబంధులైన ఇశ్రాయేలీలలో క్రీస్తును పుట్టించి వారికి ఆశీర్వాదాన్ని అనుగ్రహించి, పరిశుద్ధాత్మను అనుగ్రహించి, అటు తర్వాత అన్యజనులకు అందరికీ అనుగ్రహించి, అబ్రహాము పొందిన ఆశీర్వచనం అనేది ఇటు ఇశ్రాయేలీలకును అటు అన్యజనులకును ఇద్దరికిని క్రీస్తునందు ఇవ్వాలని దేవుడు నిర్ణయించున్నాడు. కానీ ఇంకా క్రీస్తు రాలేదు. బిలాము కాలంలో ఇంకా క్రీస్తు రాలేదు. బిలాముకు దేవుడు ఒక వరాన్ని అనుగ్రహించాడు. ఏం వరం అంటే, సంఖ్యాకాండము 22వ అధ్యాయాన్ని మనం చదివినట్లయితే బిలాముకున్న వరం ఏంటంటే, 22వ అధ్యాయం 6వ వచనంలో, నీవు దీవించువాడు దీవించబడుననియు శపించువాడు శపింపబడుననియు నేను ఎరుగుదును. మోయాబీయుడైన ఆ రాజు ఏం చేశాడంటే, బిలాముకున్న వరాన్ని కనుగొని ఉన్నాడు.
బాలాకు. ఏం వరం అది? బిలాము ఎవరినైతే ఆశీర్వదిస్తాడో, దీవిస్తాడో వారు దీవించబడతారు. బిలాము ఎవరినైతే శపిస్తారో వారు శపించబడతారు. ఇక్కడ చూడండి, ఒక పక్కన అబ్రహాముకి ఇవ్వబడిన ఆశీర్వచనం, అబ్రహామును ఎవరైతే దీవిస్తారో వారు దీవించబడతారు, అబ్రహామును ఎవరైతే శపిస్తారో వారు శపించబడతారు. ఇటుపక్క బిలాముకు ఇవ్వబడ్డ వరం, బిలాము ఎవరినైతే దీవిస్తాడో వారు దీవించబడతాడు, బిలాము ఎవరినైతే శపిస్తాడో వారు శపించబడతారు. ఇప్పుడు రెండు వరప్రసాదాలు, ఇద్దరు వరములు కలిగిన వ్యక్తులు. ఇక్కడ బిలాము ఎవరిని శపించాలని వస్తున్నాడంటే అబ్రహాము సంతానాన్ని శపించాలని వస్తున్నాడు. ఇప్పుడు అబ్రహాము గారిని శపిస్తే ఏమవుతుంది? దేవుడు అతన్ని శపిస్తాడు. అబ్రహాముని ఆశీర్వదిస్తే ఏమవుతుంది? దేవుడు అతన్ని ఆశీర్వదిస్తాడు. ఇక్కడ బిలాముకున్న వరము అబ్రహాముకున్న వరాన్ని హేమాహేములుగా పోటీకి పెట్టినట్లయితే అబ్రహాముకున్న వరమే గొప్పది. ఎందుకంటే దేవుడు అడ్డుపడ్డాడు. దేవుడు అడ్డుపడి, బిలాము వీరిని నేను ఆశీర్వదించున్నాను, వీరిని కానీ శపించావా నీ చాప్టర్ క్లోజ్, నిన్ను చంపుతాను అన్నాడు దేవుడు. బిలాము గడగడగడ వణికిపోయాడు. యెహోవా దూత కత్తి పెట్టుకుని మార్గ మధ్యములో బిలామును చంపటానికి సిద్ధమైంది. జాగ్రత్త బిలాము, నేను చెప్పినది కాక నువ్వు ఏదీ చెప్పకూడదు. 3 చోట్ల బిలాము ఏం చేశాడంటే
ఇశ్రాయేలీయులను ఆశీర్వదించాడు.
ఆశీర్వదించాడు బిలాము. అది చూసి బాలాక్ అన్నాడు, ఇక నువ్వు ఆశీర్వదించొద్దు, శపించొద్దు అని చెప్పాడు. అటు తర్వాత బిలాం ఏం చేశాడంటే ఇశ్రాయేలీలే తమకు తామే శాపగ్రస్తులు అవునట్లుగా మోయాబు స్త్రీల ద్వారా వారు దేవుని ఉగ్రతకు పాలవునట్లుగా వేరొక ప్లాన్ని బాలాకుకు ఇచ్చినట్లుగా మనం చూడగలం. ప్రకటన గ్రంథంలో ఆ విషయం ఉంది. ఇక నేనేం చెప్పదలుస్తున్నానంటే, అబ్రహాంకి ఇవ్వబడ్డ ఆశీర్వచనాన్ని దేవుడు ఎన్నడూ కొట్టివేయడు. అబ్రహాము ద్వారాగా క్రీస్తు రావాలి. ఆ క్రీస్తు వచ్చు వరకు అబ్రహాము యొక్క శరీర సంబంధమైన సంతానము ఆశీర్వాదముగానే ఉండాలని దేవుడు కోరుకున్నాడు.
వారిని ఎవరు శపించినా దేవుడు ఒప్పుకోడు, వారిని ఎవరు దూషించినా దేవుడు ఒప్పుకోడు. ఎందుకని? ఆ సంతానంలో క్రీస్తు వచ్చు వరకు. కానీ ఆ సంతానం శాపగ్రస్తంగా మారింది. దేనివల్ల అంటే వారు చేసుకున్న క్రియల వలన. వారు ధర్మశాస్త్రానికి విరోధముగాను దేవుని ఆజ్ఞలకు విరోధముగాను జీవించటం వలన వారు శాపగ్రస్తులు అయ్యారే కానీ అబ్రహాంకి ఇవ్వబడిన ఆశీర్వచనం ఎన్నటికీ శాపగ్రస్తముగా మారలేదు. అది యేసుక్రీస్తు వచ్చు వరకు అది స్టాండ్గా ఉన్నది. అందుకే బిలాము వారిని శపించాలని ముందుకు వెళ్ళినా దేవుడు అడ్డుపడ్డాడు. బిలాము యెహోషువ ఖడ్గానికి బలి అయ్యాడు. కాబట్టి ఈరోజు అంశం ఏంటంటే, అబ్రహాము యొక్క ఆశీర్వచనానికి సమమైన ఆశీర్వచనం ఏది లేదు. టాప్ మోస్ట్ ఆశీర్వచనం అది. నీ యందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింతును. ఇది దేవుని యొక్క గొప్ప ఉద్దేశం, ఈ గొప్ప ప్లాన్. నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడును. The greatest plan. ఆ ప్లాన్ క్రీస్తునందు, ఆ సంతానము క్రీస్తునందు అది ఇంప్లికేషన్ అవుతుంది, అది అప్లై అవుతుంది అన్నమాట. కాబట్టి ఇశ్రాయేలును దేవుడు ఏం చేశాడంటే కాపాడుతూ వచ్చాడు. ఎప్పుడైతే వారు క్రీస్తును రిజెక్ట్ చేశారో, ఎప్పుడైతే క్రీస్తును వారు తోసివేశారో, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి యెహోవాకు వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యం. ఈ రాయి మీద పడువాడు తునకలైపోను, ఈ రాయి ఎవనమున పడును వాడు బద్దలైపోను. ఇలాంటి వచనాలన్నీ కూడా మనం చూడగలం. కాబట్టి దేవుడు అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వచనాన్ని ఎన్నటికీ శాపగ్రస్తం చేయలేదు. ఆయన ఆ సంతానం కోసము ఆయన కాసుకొని ఉన్నాడు. ఎప్పుడైతే క్రీస్తు రాగానే క్రీస్తు ద్వారాగా సకల ప్రజలకు పరిశుద్ధాత్మను అనుగ్రహించి దేవుడు అందరినీ ఆశీర్వదించినట్టుగా మనం చూడగలం. ఈరోజు యొక్క అంశం ఏంటంటే, సమస్త ఆశీర్వచనాల కంటే ఉన్నతమైనది అబ్రహాముకి ఇవ్వబడ్డ ఆశీర్వచనము. అబ్రహాముకి ఇవ్వబడ్డ ఆశీర్వచనానికి, స్తోత్రానికి మించి కూడా దేవుని నామం ఉన్నది. అయితే ఇక్కడ అంశం అది కాదు. మానవులకు అనుగ్రహింపబడిన ఆశీర్వచనంలో ఉన్నతమైనది ఏదంటే అబ్రహాముకు ఇవ్వబడిన ఆశీర్వచనము. అది పరలోక సంబంధమైనది, అది ఆత్మ సంబంధమైనది. ఎవరైతే ఆ ఆశీర్వచనాన్ని పొందుకోవాలని కోరుకుంటున్నారో వారు క్రీస్తును అంగీకరించాలి. క్రీస్తును అంగీకరించడం ద్వారాగా ఆ ఆశీర్వచనాన్ని పొందుకుని అబ్రహాము పిల్లలుగా మారుతున్నారు. దేవుని యొక్క ఆశీర్వదింపబడిన కుటుంబంలో వారు చేరుతున్నారు. కాబట్టి ఈ మాటలను దేవుడు దీవించునుగాక. కాబట్టి అబ్రహాము ఆశీర్వచనాన్ని కొట్టివేయటానికి బిలాము లాంటి వాళ్ళు 1000 మంది వచ్చినా కుదరదు.
ఛాన్స్ లేదు. ఎవరు ఏమి చేసినా ఆ సంతానం వచ్చే తీరుతుంది. ఆ సంతానం ద్వారా భూలోక వంశములన్నీ కూడా ఆశీర్వదింపబడటం ఖాయం. ఆ ఆశీర్వాదాన్ని పొందుకున్న వారిలో మనమున్నాం, మీరున్నారు, నేనున్నాను. పరిశుద్ధాత్మను పొందిన మొదటి శతాబ్దపు క్రైస్తవులు ఉన్నారు, మొదటి శతాబ్దపు అన్యజనులు ఉన్నారు. ఈ విధంగా లోకమంతటా కూడా దేవుని యొక్క ఆశీర్వాదం అనేది అనుగ్రహింపబడింది. కాబట్టి అబ్రహాము యొక్క ఆశీర్వచనం అనేది టాప్ మోస్ట్ ఆశీర్వాదము, ఉన్నతమైన ఆశీర్వాదము. ఆ ఆశీర్వాదాన్ని పొంది ఆనందంగా మీరు దేవునిలో ఉండాలని ఆశిస్తూ ఆ మాటలు ముగిస్తున్నాను. దేవుని యొక్క శాంతి సమాధానం మీకు అందరికీ తోడై ఉండును గాక. అందరికీ వందనాలు.